శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాశివధ గోత్రభోష్య గోత్రోద్భవాయ పుచ్చకుల గోత్రభోస్య యజమాన్ నామేస్య రాధికా నామేస్య సందీప్ నామధేస్య శోభా నామధేస్య కేశవులు నామధేస్య జయమ్మ నామధేస్య అద్విక్ నామధేస్య సహ కుటుంబ యాదయ్య నామధేస్య నిఖిల్ నామధేస్య స్వాతి నామధేస్య దావన్ నామధేస్య బ్రహ్మారావు నామధేస్య పద్మా నామధేస్య సహ కుటుంబాన మమ అనుకోండి అందరూ కూడా. ఓం సహ కుటుంబాన బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయాభయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మాద్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నా పేరు సందీప్. మాది వచ్చేసి నల్గొండ జిల్లా నాంపల్లి మండలం, విలేజ్ తుమ్మలపల్లి. మా బాబుది ఆద్విక్ది సెకండ్ బర్త్డే. కావున మేము ఇది పుట్టినరోజు సందర్భంగా మాతృదేవో అనాథాశ్రమంలో నూట యాభై నూట యాభై మందికి ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. అట్లనే ఇది చూడ మేము సోషల్ మీడియాలో చూసి చేయడం జరుగుతుంది. అట్లనే ఎవరైనా పుట్టినరోజు జరుపుకోవాలన్నా, మ్యారేజ్ డే మ్యారేజ్ డే జరుపుకోవాలన్నా, ఇంకేమైనా పర్సనల్గా ఏమైనా జరుపుకోవాలనుకున్నా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ నూట యాభై మంది అనాథాశ్రమంలో ఉంటారు. వాళ్ళకు ఫుడ్ డొనేట్ చేయాలిగా అందరూ కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు గౌరు ఆద్విక్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించేవారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కోరుకుంటూ గౌరు ఆద్విక్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం మాతృదేవోభవ తరపుని నూట యాభై మంది నాలుగో భాగ్యులకు ఆకలి చేసి కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.